హాయ్ ఎవరివన్, ఇప్పుడు నేను చూపించబోతున్న సారీ ఏంటంటే, ఈ సారీ గురించి ఎంత చెప్పినా తక్కువ అనమాట. అంత గ్రాండ్గా ఉంది సారీ. ఎలా ఉందంటే 3-4 థౌజండ్ సారీ ఉంటుంది చూడండి, కంచి పట్టు సారీ అలా ఉందన్నమాట. The best colour combination green and pink colour కాంబినేషన్లో అయితే మనకి వచ్చేసింది అనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మీషోలో ఉందండి. చూసారు కదా, మనం ఇప్పుడైతే శ్రావణం స్టార్ట్ అవుతుంది. శ్రావణంలో అమ్మవారికి కట్టిన మనం కట్టుకున్న చాలా గ్రాండ్గా కనిపిస్తాయి అన్నమాట. లుక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా షైన్ అవుతుందో, ఎవరు కట్టుకున్న మంచి లుక్ అయితే ఇస్తుంది. మీకు తప్పకుండా ట్రై చేయండి శ్రావణానికి అయితే. చూసారు కదా, చాలా ఎక్సలెంట్ ఉంది సారీ అయితే.
ఈ సారీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశానండి. లింక్ వచ్చి కింద అయితే ప్లే బటన్ కింద ట్యాగ్ చేస్తున్నాను. చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. 100% చెప్తున్నాను, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలానే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అందరూ చూసిన వాళ్ళందరూ కూడా. Thank you for watching. ఉంటాను, బాయ్ బాయ్.